ఫోన్ మీద కొట్టేసేదా?
ఫోన్ కొట్టలేదా?
పిన్ని అన్నం పట్టుకొని రెడీ.
వీడియో పడిపోయిందా?
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో అయితే మా ఇల్లు క్లీనింగ్ అండ్ అక్క చేసిన రోట్లో gongura pachadi అనమాట. అది కూడా రోట్లో అన్నం వేసుకొని కలిపేసుకొని తినేసాము. వీడియో అయితే సూపర్ ఉంటుంది, మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇదైతే తాళం వేసి ఉంది, ఇంకెవరు ఉండట్లే కదా. అక్క దగ్గర తాళం తీసుకొని ఇల్లు అయితే ఓపెన్ చేసి క్లీన్ చేద్దామని చూస్తున్నాము. సో అక్క ఏం చేస్తుందా అని ఇంట్లోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంట్లోకి వెళ్ళేసరికి మేడం బిజీ బిజీగా వంట అయితే చేసేస్తూ ఉన్నదనమాట. పప్పు మామిడికాయ చేస్తుందంట. ఇంకా నేను వెళ్ళగానే వీడియో స్టార్ట్ చేసావా అన్నదనమాట. నేను ఇలా ఉన్నాను, బాగాలేదు వీడియో తీయకు అన్నది. కానీ మనం ఆగాం కదా, మేమైతే ఈ పని మీద ఉన్నాను నేను వీడియో తీయడంలో. నెక్స్ట్ ఈ పప్పు మామిడికాయ వేస్తుంది. అది వేసిన తర్వాత వంట ప్రోగ్రాము అండ్ ఇంకా ఇల్లు క్లీనింగు అది స్టార్ట్ చేసామన్నమాట. అక్క అయితే వంటలు చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్, తొందరగా అయిపోతాయి, ఈజీగా టకటకా చేసేస్తుంది. అయినా కూడా టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. మనం గంట సేపు ఉడకబెట్టి మగ్గబెట్టి అవన్నీ చేస్తామా, అయినా కూడా అంత టేస్ట్ అనిపించదు, నాకైతే అలా అనిపిస్తుంది. ఇంక ఇంట్లో క్లీనింగ్ అయితే అయిపోయింది. అక్కకి బట్టలు అవి ఉతుకుడు ఫుల్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకుందనమాట. చాలా బట్టలు ఆరబెట్టింది అండ్ ఇంకా ఇక్కడ ఆరబెట్టాల్సినవి ఉన్నాయి. ఇక్కడ గోడ అయితే మొన్న వర్షానికి పడిపోయిందంట, దాన్ని రేకులతో అడ్జస్ట్ చేసి అలా పెట్టారు. ఇంకా మళ్ళీ గోడ కట్టించాలి. ఇక్కడ సైడ్ అయితే మనకి సందులో పనస చెట్లు అవి ఉన్నాయి కదా, ఆ చెట్లు అయితే కాపు ఆగిపోయింది. ఇంకా మళ్ళీ దీన్ని ఏం చేయాలో మరి, అత్తమ్మ ఉంటే ఏ ఒకటి చేసేవారు. ఇంకా అత్తమ్మ లేక ఇల్లంతా సైలెంట్గా బోసిపోయినట్టు అయిపోయింది. అసలు మేము వస్తుంటే ఎంత హడావిడి చేసేవారు ఆవిడ పాపం. ఇంకేం చేస్తాం, సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్, ఏం చేయలేము. ఇంకా తర్వాత అయితే ఇలా వీడియో తీసుకుంటా మళ్ళీ అక్క దగ్గరికి వెళ్ళానా, పిన్ని అంటుంది gongura pachadi రోట్లో పచ్చడి తినాలనిపిస్తుంది అది అన్నదనమాట. ఏమి తినేసి కంటావా ఏంటి అని అడిగింది అక్క అయితే. ఇక అందుకని గోంగూర అయితే వలవడం స్టార్ట్ చేసాం పిన్ని నేను కూడా.
ఇప్పుడు
ఇక అంతా ఫన్నీ డిస్కషన్ జరుగుతుందనమాట.
మా ఆడపడుచుకి రోట్లో పచ్చడి కావాలంట. అవి కూడా ఎట్టు వదిన బాగా చేస్తున్నానులే.
అదే
ఎందుకు?
నిన్నే అట్టాలి గోంగూర ఫేమస్ నువ్వే కదా ఇప్పుడు.
మధ్యాహ్నం కూడా gongura pachadi తిన్న తర్వాత కను కనేస్తుంది.
అది కూడా ఎట్టు మొత్తం ఎట్టు.
ఈవినింగ్ ఈవినింగ్ డెలివరీ అవుతుంది మా పిన్నికి. పాప బాబు పిన్ని.
బాబే పాప పాపలే కావాలి, బాబులు ఎందుకు?
ఆ బాబులు వద్దా? అదే మరి.
బాబులు ఎందుకు మాట్లాడట్లేదు
కాదు ఇప్పుడు గోంగూర భోజనం సాయంత్రం సీమంతం రేపు డెలివరీ.
మరి.
చేసేద్దాం, ఇక్కడ కూర్చోబెట్టి చేద్దాం.
ఆ, అంట.
ఎక్కడ దాకా ఎందుకు?
అదే ఇక్కడ చేసే దా.
ఇంకా
గోంగూర రెడీ.
నేను కడిగేసి వాడేస్తాను.
ఇంకా గోంగూర అయితే ఒలవడం అయిపోయింది. ఇంకా గ్యాస్ మీద ఒక పక్క పప్పు, ఒక పప్పు ఒక పక్కన అన్నం ఉంది కదా, ఇంకా అందుకే దానికి వెయిటింగ్ అని చెప్పి ఇది ఇల్లు అయితే క్లీన్ చేద్దామని లోపలికి వచ్చాము. రీసెంట్గా పిన్ని వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేశారంట, అందుకనైతే అంత దుమ్ము అది ఏం లేదు. కానీ పండగ కాబట్టి ఇంకొకసారి క్లీన్ చేసుకొని కడుక్కోవాలి కదా, అందుకనైతే పిన్ని అయితే స్టార్ట్ చేసేసింది దులపడం అదీను. ఇంకా మేము ఇక్కడ దులపడం స్టార్ట్ చేసాము. ఆ లోపు అయోధ్య నుంచి అక్షింతలు పంచుతున్నారు కదా అందరికీ, వాళ్ళైతే వచ్చారు ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడే వెళ్ళాను ఇంటికి, ఒక ఇల్లు ఇంటికి వెళ్ళిన ఒక గంటకి అనుకుంటా వీళ్ళు వచ్చారనమాట. నేను వినడమే కానీ న్యూస్ ఇలాగ పంచుతున్నారని ఈ పంచడం కానీ అవి అక్షంతలు నా చేతికి రావడం కానీ జరగలేదు. సో కరెక్ట్గా ఆ టైంకి వెళ్ళాను, అప్పుడే వీళ్ళు పంచడము బాగా అనిపించింది. మీరైతే అక్షింతలు మీకు అందినయా ఫ్రెండ్స్? మీరు అందితే అక్షింతలు ఏం చేశారు? ఇంకా తల మీద చల్లుకొని కొన్ని అయితే పక్కన పెట్టుకోవాలి అన్నారు కదా, మేమైతే అలా చేసాము. ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేసేసింది అక్క. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఎండుమిర్చి అయితే వేయించి పక్కన వేసేస్తుంది, పక్కన పెట్టేసుకుంది. తర్వాత దాంట్లోనే సేమ్ కడాయి పెట్టేసి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఈ మూడు వేయించిందనమాట. ఈ మూడు వేయించేసి మళ్ళీ అవి సపరేట్ తీసేసింది. ఆ వెల్లుల్లి కూడా కొన్నేమో వేయించింది, కొన్ని పచ్చి వెల్లుల్లి వేసింది అనమాట. ఇవన్నీ వేయించేసి ఇవి కూడా ఆ ఎండుమిర్చిలోకి పక్కకు పెట్టేసుకుంది. తర్వాత గోంగూరను అయితే శుభ్రంగా కడిగేసి వాటర్ ఉండకూడదని చెప్పి, మళ్ళీ అంతా జిగురు జిగురు అవుతుంది కదా, అందుకని వాటర్ ఉండకూడదని ఇలా వార్చిందనమాట. అన్నం వార్చినట్టు మొత్తం వాటర్ అన్నీ కూడా వచ్చేస్తాయి కదా, అందుకని. తర్వాత ఇంకా దాంట్లో ఈ గోంగూర వేసేసి బాగా మగ్గబెట్టేసింది, దగ్గరికి అయ్యేంతలాగా మగ్గబెట్టేసింది అనమాట. చెప్తున్నాం కదా ఫ్రెండ్స్, ఆ అక్క ప్రాసెస్ అన్నీ కూడా ఈజీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. కానీ ఈ పచ్చడి రోట్లో రుబ్బుతున్నంతసేపు నోరూరిపోయి ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకా ఉల్లిపాయ అది వేయడమా ఇంకా చాలా టేస్ట్ అనిపించింది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. ఇంకా మేము కొంచెం తిన్నాము, తర్వాత మళ్ళీ బాక్స్లో పెట్టించింది అక్క కొంచెం ఇంటికి వెళ్ళాక తినమని. ఇంకా లోపు అక్కడ పచ్చడి ప్రాసెస్ అవుతుందని చెప్పి ఇంకా పిన్ని నేనైతే ఇక్కడ కడగడం స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా ట్యాప్ హోస్ అయితే పెట్టుకున్నాము, బకెట్లతో మోసుకొని అయితే ఇంకా చాలా టైం పడుతుంది కదా, అందుకని అయితే ఇంకా ఇల్లు ఎలాగో చిన్నదే కాబట్టి ఫటాఫటా అయిపోయింది. ఇంకా పిన్ని నేనైతే ఈ పని మీద ఉన్నాము. ఇంకా మొత్తం శుభ్రం కడిగేసిన తర్వాత కొద్దిసేపు ఆగి ఆరిన తర్వాత పిన్ని అయితే ముగ్గు అవి వేసేసింది అనమాట.
ఇలా పనులు పంచుకుంటూ చేసుకుంటే ఈజీగా అయిపోతాయి ఫ్రెండ్స్. కానీ ఒక్కరే చేయాలంటే చాలా కష్టం కదా. మాకైతే ఇంకా అందరూ కూడా అమ్మల తరపు ఏంటి, అత్తమ్మల తరపు ఏంటి, ఎవరైనా కూడా ఇలా అందరూ కలిసి చేసుకోవడం ముందు నుంచి కూడా బాగా అలవాటు. అదొక హ్యాపీ విషయము అదైతే. ఇంకా మా తోటికోడలు అక్క అయితే పచ్చడి రుబ్బడానికి అయితే రెడీ అయిపోయింది. మిక్సీలో అయితే వద్దన్నది పిన్ని, ఇంకా అందుకని అక్క కూడా మ్యాక్సిమం రోట్లోనే చేస్తుంది. ఇంకా ఫస్ట్ ఈ మిర్చి అవి పక్కకు పెట్టింది కదా, అవన్నీ కుమ్మేస్తుంది అనమాట రోట్లో. ఇవి వేసి కుమ్మేసిన తర్వాత పచ్చడి వేసి అప్పుడు రుబ్బేసి అన్నం కలిపి అప్పుడు వేసింది అనమాట.
నేను మా అక్క పచ్చడి చేస్తుంటే ఇద్దరం చూస్తున్నాం.
ఎవరు
పచ్చడి చేతులు ఎప్పుడు వేస్తుందా అని చూస్తున్నాం.
ఇక్కడ పచ్చడి కోసం అయితే మా ఇద్దరం వెయిటింగ్ అనమాట, పిన్ని నేను కూడా. నేనైతే ఇంకా అక్కకి ఫోన్ వచ్చిందని చెప్పి నేను కుమ్మడం స్టార్ట్ చేశాను. నాకైతే ఇది అలవాటే లేదు ఫ్రెండ్స్. చూసారా నేనైతే ఎంత ఇబ్బంది పడుతున్నానో. అక్క అయితే మంచిగా చేస్తుంది. ఇట్లా రోట్లో దంచుకుంటే హెల్త్కి హెల్తీ ఉంటుంది, టేస్ట్కి టేస్టీ ఉంటుంది కదా. ఇట్లా అక్క చేస్తుంటే నేను కూడా ఒకటి తీసుకొని ఇట్లా చేసుకుంటే బెటర్ అనిపించింది. మరి టేస్ట్ అలా ఉంది, నిజంగా బాగా అనిపించింది.
అన్నా వెళ్ళిపోయి నేను ఇప్పుడు వెళ్ళిపోద్ది, మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి వచ్చేద్ది.
ముగ్గురు అన్న వంకలు తిరిగిందా?
మీ అమ్మ కూడా అది ఎప్పుడుది ఇంకా తిరిగిపోయింది ఎప్పుడు అది
అదే వంకలు తిరిగిపోయిందండి.
ఏంది గమ్మున స్లిప్ అయితే పడిపోద్ది, వచ్చేద్ది.
కారం ఎక్కువ అయిపోద్ది వదిన.
అవుతానే ఘాటుగా తినేయాలి. ఏంటి ఘాటుగా తినాలి? గోంగూర పచ్చడి ఘాటుగా ఉంటేనే బాగుంటుంది.
ఘాటుగా తింటే బాగుంటుంది, మాకు కళ్ళంటే నీళ్ళు వస్తాయి అంతే.
కొన్ని ఇసుక వేసామా
ఏ మొఖం మీకు వచ్చేది
అవునా ముగ్గురి
వద్దు ఇంకెందుకు
తాలింపు అక్కర్లేనప్పుడు ఇంకెందుకు.
అక్కడ అన్నం అంతా అయితే తెత్తరా
పిన్ని అన్నం పట్టుకొని రెడీ.
సరిపోతాయా?
పడు వేడిగా వేడిగా ఉంది.
తీసేస్తానే.
తీసి పిచ్చి పిచ్చిగానే ఉండాలి. ఉల్లిపాయ ఉల్లిపాయ నలిపింది,
ఉల్లిపోయేదా? నలిపోయింది, ఇంక ఉలిపి ఉంటుందేంటి?
పిచ్చి పిచ్చిగా ఉండాలి. చెయ్యి చూడు బాబా ఎలా ఉందో అసలు.
ఇల్లు కడితే వచ్చారు, పసరికి వచ్చారు మీరు.
రెండు
అది అయిపోయింది, ఇది కానిస్తున్నాం.
ఇది లేకపోతే పచ్చడి రాకపోతే
ఏంటంటే తింటకుండా వచ్చా.
అవుతానే రోడ్డు.
కనబడుతుంది సాయి roti pachadi.
పచ్చడి అన్నం కనపడుతుందా రోడ్లో?
నువ్వు అనరా పోనీ. రోట్లో అన్నం,
పండగ తెగ వచ్చేస్తారు.
అప్పుడు పొద్దునుంచి ఎంతమందో డబ్బులు
బియ్యాలు అయితే ఒప్పుకుంటలేదే, డబ్బులే కావాలంట.
డబ్బులు చీరలు.
మళ్ళీ చీరలు, పాత చీరలు.
సరిపోయిందంటావా?
చాలు, సరే.
కొద్దిగా
ఏ అవలేదా పచ్చడే ముగ్గురికి.
దానికి ముద్ద
రండి రండి, ముద్ద కావాలా?
అన్నం వేసా, అన్నం వేసా.
ముద్ద
చెప్పంతే
రారా పచ్చడి ముద్ద
ముద్ద అయితే మేము అన్నీ ఇంకేదైతే అక్కెడుతుంది.
రా మా తమ్ముడికి
రోట్నా
అసలు ఏం పచ్చడి గోంగూర పచ్చడా అదేం పచ్చడి?
అయితే
గోంగూర పచ్చడి.
కాదు, గోంగూర గోరింటాకు పచ్చడి.
గోంగూర ఉల్లిపాయ
పచ్చడి కలుపుతా కొద్దిగా
పచ్చడి వద్దు కానీ ఉప్పు చాలదా?
ఇంకా సరిపోతుందా?
సరిపోదని చెప్పాను నేను. కొంచెం కలపను పచ్చడి, పచ్చడి కొంచెం కలపనా?
తక్కువ ఉంది. సరిపోతుంది.
నేను కదా వేసేది.
చాలు, బాగుంది.
ఎండుమిరపకాయ ఉల్లిపాయ
తిను ముద్ద.
బాగా నోరు పోతుందట. ముద్ద బావకి.
బాబా
భోజనం చేయలేదు కదా ఇంకా మీరు?
ఇలా
చేయలేదు.
మరే ఎండ ఎండ కొడుతుంది.
ఎండ వస్తుంది బాగానే ఇవాళ. చాలా ఆడబెట్టి ముందు నీరు కారిపోతుంది.
ఒక గుయ్యి అనుకుంటే వెళ్ళిపోవాలి నువ్వు.
మళ్ళీ పచ్చడి ఎందుకు కడుతుంది అది?
లేదమ్మా, కారం లేదా?
కారం లేదు, ఉప్పు లేదని.
పెట్టుకో.
కారం ఉంది కానీ కారం వచ్చిందండి నీకు.
అయ్యయ్యో,
అది
అలా ఉంచి మళ్ళీ వేయమాకండి.
ఇంకా ఇవే
అరే నోరా అరే వీడియో పడిపోయిందా?
బాగుంది.
నోరు సాపలేదా?
నోరు చంపా మూసేసా మళ్ళీ దగ్గరికి వచ్చాక
కాకలేయా?
నువ్వు పెట్టుకో.
అక్క ఉప్పు పడుతుంది అక్క.
తప్పకుండా అడిగెట్టుకోలేదు.
వేస్తాను పెద్ద గిన్నె కలుపుతాను వేసి.
నువ్వు తినరా ముద్ద?
నోరు అనాలి కదా, మూసేస్తుంది వచ్చిన పెద్ద ముద్ద పెద్ద ముద్ద కొద్దిగా
ఏంటో నువ్వు పెట్టుకో,
దగ్గరికి వచ్చాక మూసేస్తుంది.
సరిపోద్ది అనుకున్నాను నేను. నువ్వు పెట్టుకో.
పెట్టుకుంటా.
తిను, వద్దంట, పెట్టుకో.
ఎరా నీకు ముద్ద ఉందా?
మా బాగుందా?
ఇంకో ముద్ద ఉందా?
ఏయ్ తిన్నా.
ఓయ్ దా ఇంకో పెడుతుందా?
అయ్యా.